హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను రొయ్యలుబెండకాయ పులుసు చేయబోతున్నాను. ముందుగా ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేగించుకోవాలి. రొయ్యలు కొద్ది కొద్దిగా వేగించుకుంటున్నాం కదా, రొయ్యల్లో ఉండే వాటర్ అంతా డ్రై అయ్యేలాగా వేగించుకోవాలి. అలాగే రొయ్యలు వేగించేటప్పుడు మనం దాంట్లో కొంచెం పసుపుతో పాటు కరివేపాకు కూడా వేసుకుంటే కనుక రొయ్యల్లో ఉండే పచ్చి స్మెల్ అంతా పోయి కరివేపాకు స్మెల్ అంతా పట్టి మంచి స్మెల్ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే. వేగించేటప్పుడు మనకి మామూలుగా వచ్చే నీసు వాసన అలాంటిది ఏమి ఉండదు. కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్గా ఈ స్మెల్ వల్ల. వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే బెండకాయలు వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అవి కొంచెం మగ్గినప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత టమాటాలు, కొన్ని టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, కారం, 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, కొంచెం గరం మసాలా, ఈ మూడు యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గాక ముక్కలన్నీ ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకోవాలి. రొయ్యలు వేసుకుని ఇంకొకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అది కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసుని నానబెట్టుకుని చింతపండు పులుసుగా తీసుకుని వేసుకోవాలి. ఆ పులుసు కూడా కొంచెం దగ్గరికి దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రొయ్యల పులుసు ready. Please subscribe our channel KSP food and life style.